అనుకున్నవన్నీ అనుకున్నట్లే సాగితే అది జీవితం కాదు అన్నారు రామారావు. నిజమే, కానీ మరి ఇంత మంకు పట్టుపట్టి ప్రవర్తిస్తే నేనేం చేయాలో నాకు అర్థం కావటం లేదు అన్నాడు సీతాపతి. ఒక పని చేద్దాం. ఏం పని అన్నాడు సీతాపతి. అసలు నీ సమస్య నాకు రెండు ముక్కలు చెప్పు అన్నాడు రామారావు గారు. ఆ, మేము ఉండే చుట్టుపక్కల వాళ్ళు ధనవంతులు. వారి పిల్లలు వారి హోదాకు తగ్గట్లు బర్త్డేలు సెలబ్రేట్ చేసుకుంటారు. అవి చూసి మాకు అలాగే ఉండాలంటారు మా పిల్లలు. ఒక్క బర్త్డేనే కాదు, ప్రతి పండక్కి లేక ఏదైనా ఒక ముఖ్యమైన రోజు ఇలా చేస్తారు. అప్పుడలా అప్పుడల్లా కూడా మా పిల్లలు గోల్ చేస్తూ ఉంటారు. వారు ధనవంతుల పిల్లల్లాగా చేయటానికి నా దగ్గర డబ్బు లేదు. పైగా వారు రిటర్న్ గిఫ్ట్స్ అంటూ గొప్ప గొప్పవి ఇస్తున్నారు. ఇప్పుడు మా పిల్లవాడి బర్త్డే వస్తుంది, అప్పుడు గొప్ప పార్టీ నేనివ్వాలి అంటున్నాడు. ఇలా చెప్పుకొచ్చాడు సీతాపతి. ఓస్, ఇంతే కదా, నేను మీ ఇంటికి వస్తాను, మీ అబ్బాయి సంతోషించేలా పార్టీ అరేంజ్ చేస్తాను, సరేనా అన్నాడు రామారావు. అదెలా అని ఆశ్చర్యపోతూ అడిగాడు సీతాపతి. ముందు నన్ను ఈరోజే మీ ఇంటికి తీసుకువెళ్ళు, మీ అబ్బాయికి నన్ను పరిచయం చేయి అన్నాడు రామారావు గారు. అనుకున్నట్లుగానే బర్త్డే వచ్చేసింది. సీతాపతి మనసులో దిగులు ఎక్కువైపోయింది. అప్పటికి మంచి బట్టలు కొన్నాడు, మంచి మంచి చాక్లెట్స్ కొన్నాడు. కానీ రామారావుతో మాట్లాడిన తర్వాత నుంచి అజయ్ బర్త్డే గురించి ఏమీ మాట్లాడడం లేదు. ఈరోజు పొద్దున రామారావు వచ్చి అజయ్ను తీసుకువెళ్ళాడు. ఇప్పటిదాకా రాలేదు. ఏం చేస్తారో ఏంటో అని ఒకటే దిగులు పడుతున్నాడు సీతాపతి. అంతలో చాలామంది పిల్లలు మంచి మంచి డ్రెస్సులు వేసుకొని వచ్చారు. వారంతా, అంకుల్ అజయ్ ఎక్కడా, మేము గ్రీటింగ్స్ చెప్పాలి అన్నారు. దాంతో మరింత దిగులు ఎక్కువైంది సీతాపతికి. అమ్మో, వీరిని లెక్క వేస్తే సుమారు నలభై మంది దాకా ఉన్నట్లున్నారే, ఇన్ని చాక్లెట్స్ కావాలి కదా అని ఇంట్లోకి బయటికి తిరుగుతున్నాడు. మధ్య మధ్యలో పిల్లలు ఏదో అడుగుతున్నారు, వారికి ఏదో ఒకటి సమాధానాలు ఇస్తున్నాడు. కానీ మనసులో ఆందోళన ఎక్కువైంది. అంతలో ఆటో ఆగింది. పిల్లలంతా అదిగో అజయ్ అంటూ పరిగెత్తారు. వాడు నేను తెచ్చిన కొత్త డ్రెస్ వేసుకొని ఎంతో ఆనందంగా పిల్లలు చెప్పే విషెస్ని స్వీకరిస్తూ రండి రండి అంటూ వారినంతా లోపలికి ఇంట్లోకి తీసుకువచ్చాడు. బిలబిలామంటూ పిల్లలొచ్చారు. ఎంతకీ రామారావు కనిపించకపోయేసరికి, అజయ్ అంకుల్ నీ దగ్గరికి వచ్చాడు కదా, మరి వాడేడి అన్నా అడిగాను. అంతలో ఇక్కడే ఉన్నాను లేరా సీతాపతి, కంగారు పడకు అని పక్కటి రూంలో నుంచి రామారావు సమాధానం వినపడింది.
సీతాపతికి మరింత ఆశ్చర్యం వేసింది. అంతలో పిల్లలంతా కూర్చున్నారు. వారికి సీతాపతి భార్య సీతమ్మ వడలు, పల్లి ఉండలు ప్లేట్లో పెట్టి తెచ్చి ఇచ్చింది. వారంతా వాటిని ఎంతో బాగున్నాయని తిన్నారు. ఆ తర్వాత వారు తెచ్చిన గిఫ్ట్స్ అజయ్కి ఇచ్చారు. కేక్ కట్ చేయవా అని ఒకరు అడిగారు అందులో. దానికి అజయ్, లేదురా, నా బర్త్డేని కొత్తగా చేద్దామనుకుంటున్నాను అంటూ మీరంతా లైన్లో కూర్చోండి అని పిల్లల్ని వరుసగా కూర్చోబెట్టారు. సీతాపతి ఉన్న రూమ్కి అజయ్ కూడా వెళ్ళాడు. వస్తూ వస్తూ ఎర్రని గులాబీలున్న చిన్న చెట్లను చేతుల్లో పట్టుకొచ్చి వాని ఫ్రెండ్స్కి ఇచ్చాడు. ఇదిగోరా, ఇది నా రిటర్న్ గిఫ్ట్. మన చాచాజీ నెహ్రూ గులాబీలు పిల్లలకి అంటే చాలా ఇష్టం కదా, అందుకే మనమంతా మంచి గులాబీ తోటను పెంచుకుందాము. దానికోసమే నేను మీకు ఒక్కో గులాబీ మొక్కను ఇస్తున్నాను. మీరు దానిని పెంచుతూ మరిన్ని మొక్కలుగా పెంచండి. ఇప్పటి నుంచి ఏ పార్టీకైనా గులాబీ మొక్కల్ని పంచుకుందాం, ఏమంటారు అన్నాడు. పిల్లలంతా చప్పట్లు కొట్టారు. వెరీ నైస్, బాగుంది బాగుంది, నేను నా బర్త్డే పార్టీకి గులాబీ మొక్కనే ఇస్తాను అని అన్నారు అందరూ. సీతాపతి సీతమ్మ గులాబీ మొక్కలను అందిస్తూ ఉంటే అజయ్ అందరికీ గులాబీ మొక్కలను ఇచ్చారు. వారంతా వండర్ఫుల్ అంటూ గ్రీటింగ్స్ చెప్పి వెళ్తున్నారు. అజయ్ కళ్ళల్లో ఆనందం నాకు ముచ్చటేసింది. అంతలో అందరూ వెళ్ళిపోయారు. రామారావు నా దగ్గరికి వచ్చాడు. ఎలా ఉంది మీ అబ్బాయి పార్టీ అన్నాడు. అంతలో అజయ్ పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న, రామారావు మావయ్యతో ఇలా నా బర్త్డే పార్టీ ఇలా చేయమని చెప్పావా? నాకెంతో నచ్చింది, మా ఫ్రెండ్స్ అందరూ నన్ను మెచ్చుకున్నారు అంటూ నా బుగ్గ మీద చిన్న ముద్దు పెట్టి ప్రజెంట్ చేశాడు. నేను రెండు చేతుల్లో వాడిని తీసుకొని ముద్దాడాను. నేను రామారావుకి కళ్ళతోనే అభినందనలు తెలిపాను. రామారావు చిన్న నవ్వు నవ్వాడు. నేను నా కళ్ళల్లో నీరు ఊరుతుండగా రామారావుకి షేక్ హ్యాండ్ ఇచ్చాను.